హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, EPFO పెన్షనర్లకు అదిరిపోయే గుడ్ న్యూస్, 5 కానుకలు ప్రకటించిన మోదీ ప్రభుత్వం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్రంలోని మోదీ సర్కార్ దీపావళి సందర్భంగా లక్షలాది మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు శుభవార్త అందిస్తూ అనేక ఆర్థిక విధానాలను ప్రకటించింది. ఈ నివేదిక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించిన 5 ముఖ్యమైన నిర్ణయాలను తీసుకుంది. అవి కరువు భత్యం పెంపు, బోనస్, అలాగనే CGH rate పెంపు, ఏకీకృత పెన్షన్ పథకం, డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్. పెరుగుతున్న ద్రవ్యోల్బణం నేపథ్యంలో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల జీతాలను సులభతరం చేయటంలో కేంద్ర ప్రభుత్వం ఈ సవరించిన ఆర్థిక విధానాలు ప్రభావవంతంగా ఉంటాయని అంచనా వేసింది. ఇక ముందుగా వచ్చేసి డిఆర్ఎస్ అలవెన్స్ పెంపు. కేంద్ర ప్రభుత్వం జూలై 1, 2025 నుండి అమల్లోకి వచ్చేలా తన ఉద్యోగులు, పెన్షనర్లకు డిఆర్ఎస్ అలవెన్స్ను 3% పెంచింది. దీనివలన ఉద్యోగుల మొత్తం డిఆర్ఎస్ అలవెన్స్ 55% నుంచి 58%కి పెరుగుతుంది. దీనివలన దాదాపు 4.9 మిలియన్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, 6.8 మిలియన్ల పెన్షనర్లకు ప్రత్యక్షంగా ప్రయోజనం చేకూరుతుంది. ఇక రెండోది వచ్చేసి CGHS rate సవరణ. దాదాపు 15 సంవత్సరాల తర్వాత కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య పథకం కింద చికిత్స, వైద్య ప్యాకేజీల రేట్లలో కేంద్ర ప్రభుత్వం ఒక పెద్ద మార్పును ప్రకటించింది. ఇందులో అదనంగా CGHS digital card, online అపాయింట్మెంట్లు, నగదు రహిత చికిత్స సౌకర్యాలు ఉన్నాయి. ఇది 4.6 మిలియన్ల ప్రభుత్వ ఉద్యోగులకు ప్రత్యక్షంగా ప్రయోజనం చేకూరుస్తుంది. ఇక మూడోది వచ్చేసి బోనస్. దీపావళికి ముందే ప్రభుత్వ ఉద్యోగులకు బోనస్లను ప్రకటించిన ఆర్థిక మంత్రిత్వ శాఖ 2024-25 సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వ అంటే group C, non gazetted group B ఉద్యోగులకు 30 రోజుల జీతానికి సమానమైన హ్యాండ్ హ్యాక్ బోనస్ మొత్తాన్ని కూడా 6,908గా నిర్ణయించినట్లు ఉత్తర్వులు జారీ చేసింది. 2024-25 ఆర్థిక సంవత్సరానికి గ్రూప్ సి, బి ఉద్యోగులు మినహా పోస్టల్ శాఖ ఉద్యోగులు 2 నెలల జీతానికి అంటే 60 రోజుల జీతానికి సమానమైన ఉత్పాదకత సంబంధిత బోనస్ను పొందుతున్నారని ప్రకటించారు. ఇక నాలుగో నిర్ణయం వచ్చేసి ఏకీకృత పెన్షన్ పథకం. కొత్త ఉద్యోగులకు మెరుగైన పదవీ విరమణ భద్రత కల్పించే ప్రయత్నంలో ప్రభుత్వం జాతీయ పెన్షన్ వ్యవస్థకు సంబంధించిన అనేక నియమాలను సడలించింది. కొత్త ఏకీకృత పెన్షన్ పథకం కింద ప్రభుత్వ ఉద్యోగులు మెరుగైన పదవీ విరమణ, గ్రాడ్యుటీ ప్రయోజనాలను పొందుతున్నారని ప్రకటించింది.
దేశవ్యాప్తంగా కూడా కొనసాగుతున్న ఎన్పిఎస్ వర్సెస్ యూపీఎస్ చర్చల మధ్య ఇది ప్రభుత్వం తీసుకున్న ముఖ్యమైన నిర్ణయమని పేర్కొంది. ఇక ఐదో అంశం వచ్చేసి డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్. ప్రతి సంవత్సరం కూడా పెన్షనర్లు తమ డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ను సమర్పించాలి. ఇప్పటి వరకు పెన్షనర్లు బ్యాంకుకు వెళ్ళవలసి వచ్చేది. ఇప్పుడు వారు తమ మొబైల్ ఫోన్లో లేదా ముఖ గుర్తింపు యాప్ని ఉపయోగించి ఇంటి నుండే తమ డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ను సమర్పించవచ్చు. ఇక ప్రభుత్వం తీసుకున్న ఈ ఐదు ప్రధానమైన మార్పులు లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్లకు ఎంతో మేలు చేయనున్నాయి. మొదటిది డిఏ పెంపుదల వేతనాలను పెంచుతుంది. దీపావళి పండుగ సందర్భంగా బోనస్ ఆర్థిక ఉపశమనం కలిగిస్తుంది. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య పథకం సిజిహెచ్ఎస్ కొత్త ఆరోగ్య రేట్లను సవరిస్తుంది. ఇక యూపీఎస్, డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ వంటి చొరవలు పదవి విరమణ చేసిన వారు, పెన్షనర్ల జీవితాలను మెరుగుపరచడంలో ఒక ముఖ్యమైన అడుగుగా ఉంటాయి.